హాయ్ అండి, ఒక్కసారి ఇలా కరివేపాకు పొంగల్ చేయండి. మార్నింగ్కి మార్నింగ్ టిఫిన్ లేకైనా నైట్ డిన్నర్కైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా చేయండి. నార్మల్ పొంగల్ ఇష్టం లేని వాళ్ళకైతే ఒకసారి ఈ విధంగా కరివేపాకు పొంగల్ చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇన్ని రోజులు ఇంత మంచి హెల్దీ రెసిపీ ఎలా మిస్ అయ్యామా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి అయితే ట్రై చేసి మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక మీరు ఇక్కడ నేను గ్లాస్ కొలతతో చూపిస్తున్నాను, మీరు కప్ అయినా గ్లాస్ అయినా ఏదైనా ఒక మెజర్మెంట్ తీసుకొని ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే అదే కప్పుతోటి బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేనైతే పచ్చి బియ్యం వాడుతున్నాను, మీరు రైస్ వండుకుంటాం కదా ఆ రైస్ అయినా వాడుకోవచ్చు. మనం పెసరపప్పు ఎంత తీసుకున్నామో అంతే బియ్యం తీసుకొని ఇవి రెండింటిని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బియ్యాన్ని పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి మూడు గ్లాసులు చొప్పున అయితే వాటర్ తీసుకోవాలి. అంటే మనం ఇక్కడ ఒక గ్లాస్ పెసరపప్పు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, అందుకని చెప్పి ఆరు గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. ఏ కప్ అయినా మీరు ఇంట్లో ఉన్న వాటితోటి మెజర్మెంట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా కుదురుతుంది పొంగలి, ఎక్కువ వాటర్ కాకుండా టైట్గా కాకుండా. ఇక్కడ నేను ఆరు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఆరు గ్లాసులు వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని కుక్కర్ని రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ యాడ్ చేసుకొని మూత పెట్టి మూడు విజిల్స్ అయితే రానివ్వాలి. మరి హై కాకుండా మీడియంలో పెట్టేసుకొని మూడు విజిల్స్ అయితే రానివ్వాలి. మనకి పొంగల్ కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ప్రెషర్ పోయేలోపు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే పొంగల్కి టేస్ట్ మరింత రుచి వస్తుంది. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పిడికెడు ఎంత వీలైతే అంత ఒక పిడికెడు లేదా కొంచెం ఎక్కువే కూడా కరివేపాకు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ మూడింటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మరి మనకి కరివేపాకు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ మనకి ఒక నిమిషం ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ కట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసేటప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు, అలాగే గ్రైండ్ అయిపోతుంది. మనకి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను పోపు కోసం. అయితే ఫ్లేవర్ నచ్చిన వాళ్ళైతే ఆయిల్ వేసుకొని, నెయ్యి వేసుకుంటేనే పొంగల్కి మరింత మరింత టేస్ట్ అయితే వస్తుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం హీట్ అయ్యే లోపు అయితే ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక పది దాకా జీడిపప్పును కూడా వేసుకొని ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. అల్లము జీడిపప్పు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక చిటికెడంతా ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల పొంగలి ఇంకా బాగుంటుంది టేస్టు. ఇంగువ కూడా వేసుకొని అందులోనే మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, జీలకర్ర, మిరియాలని, ఆ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుంది.
ఈలోగా మనకి ప్రెషర్ కూడా అయిపోయి ఉంటుంది. మూత తీసుకొని ఒకసారి గరిటతో ఒకసారి కలిపేసుకోవాలి. పెసరపప్పు బియ్యాన్ని కొంచెం మెదిపినట్టు అవుతుందన్నమాట. ఇది ఒక నిమిషం ఫ్రై అయితే సరిపోతుంది, మరి ఎక్కువ ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కరివేపాకు ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళైతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ప్రెషర్ అయిపోయిన తర్వాత ఒకసారి గెంటెతో మె మెదిపేసుకోవాలి. ఇలా పెసరపప్పు బియ్యాన్ని ఇంకొంచెం మె మెత్తగా అవుతుంది. ఇలా ఒకసారి మెదిపేసుకొని మీరు కుక్కర్లో అయినా ఈ పోపుని యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ప్యాన్లోనే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా అందులోనే ఒకసారి యాడ్ చేసేసుకొని మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకోండి. మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్నామంటే సరిపోతుంది. మరి నేను ఎక్కడైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదు, నాకు ఇలా ఈ క్వాంటిటీయే సరిపోతుంది. ఈ విధంగా ఉంటేనే మనకి పొంగల్ కరెక్ట్గా ఉంటుంది. చల్లారినా కూడా మరి గట్టిగా ఏం అవ్వదు. చూడండి, ఈ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం పలుచగా కావాలనుకుంటే ఇంకో ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకున్నారంటే సరిపోతుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నార్మల్ పొంగల్ ఇష్టం లేని వాళ్ళైతే ఇలా కరివేపాకు పొంగల్ ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఎక్కువ మిరియాల్లోనే ఎక్కువ ఘాటు ఉంటే పచ్చిమిర్చిని అయితే తగ్గించి వేసుకోండి. ఇక్కడ కారాన్ని అయితే ఆల్రెడీ మనం మిరియాలు వేసాం కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువే ఉంటుంది. ఒకవేళ మీకు మరి మిరియాలు అక్కడక్కడ కావాలి అనుకుంటే మనం మళ్ళీ రెండోసారి పోపు పెడతాం కదా, అందులో అయితే ఇంకొంచెం మిరియాలు అయితే యాడ్ చేసుకొని అక్కడక్కడ తగులుతూ ఉండాలనుకుంటే, వద్దు అనుకుంటే మనం మిరియాల పొడిలో వేసాం కదా జీలకర్ర మిరియాలు ఆవాలు, అందులో మిరియాలే సరిపోతుంది. తప్పకుండా అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. పొద్దున్నే హడావిడి లేకుండా పొద్దున్నకైనా పొంగలైనా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈవినింగ్ టైం కూడా చాలా చాలా బాగుంటుంది వేడివేడిగా తినడానికైతే. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. కరివేపాకులోని బెనిఫిట్స్ అందరికీ తెలిసిందే కదా, కాకపోతే చాలామంది కరివేపాకుని తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు పిల్లలకైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్కి అయితే చట్నీ, పల్లీ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. పల్లీ చట్నీ ఇష్టం లేని వాళ్ళైతే పెసరపప్పు సాంబార్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రెండింటిని చేసుకుంటే పొంగల్కి అయితే సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడైతే పల్లీ చట్నీ చేశాను. ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. Thank you for watching. Please subscribe.